వచ్చే జీతంలోనే మనము డబ్బులు ఆదా చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. అది ఎలాగో మనం ఇప్పుడు చూసుకుందాం. అవసరమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులని కొన్ని ఉంటాయి కదా, వాటిని ఎలా డివైడ్ చేసుకోవాలో అలా డివైడ్ చేసుకొని ఎలా మనీని ఆదా చేయాలో మనం ఇప్పుడు చూసుకుందాం. నెల నెల మనకు ఖచ్చితంగా అవసరమయ్యే ఖర్చులు ఇంటి అద్దె కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, కూరగాయల ఖర్చులు కావచ్చు, హాస్పిటల్ బిల్లు కావచ్చు. హాస్పిటల్ బిల్లు అంటే ఎప్పుడో ఒకసారి ఉంటుండొచ్చు. స్కూల్ ఫీజులని ఇలా ఉంటాయి కదా, నెల సరుకులు అవి ఉప్పులు పప్పులు ఉప్పు కారం ఇవన్నీ ఉంటాయి కదా, నూనె కూడా, ఇవన్నీ ఖచ్చితంగా మనకు కావలసినవి. ఇవి మనకు అవసరమైన ఖర్చులు. అనవసరమైన ఖర్చులు అంటే ఇవి కాకుండా T V, fridge, washing machine, cooler ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కొనుక్కున్న వాళ్ళైతే ఆల్రెడీ కొత్త ఫ్యూచర్స్ వచ్చాయని ఇప్పుడు టీవీ చూసుకుందాం. ఉదాహరణకు టీవీ చూసుకుంటే టీవీ ఖరాబు అయింది, సరే అది బాగా అవుతుంది బాగా చేపిస్తే, కానీ బాగు చేపించే ఖర్చు కంటే మనం కొత్త ఫ్యూచర్స్ వచ్చాయని కొత్త టీవీ కొనుక్కు కొనుక్కోవడం అనేది అనవసరమైన ఖర్చు. ఎందుకంటే ఇది ఎలాగో వెయ్యో రెండు వేలలో బాగా అయిపోద్ది. ఇంకో కొత్త టీవీ కావాలంటే ఎట్లేదన్నా పదివేలు కావాలి. మరి అలాంటప్పుడు అది అనవసరమైన ఖర్చేగా. కొత్త ఫ్యూచర్స్ వచ్చాయని మనం కొత్తది కొనుక్కోలేముగా, ఇది ఎలాగో పని చేస్తుంది కదా, అది అనవసరమైన ఖర్చు అయిపోతుంది కదా. ఖరాబ్ కాలేదు టీవీ, ఖరాబ్ కాలేదు నడుస్తుంది, కానీ ఇది కాకుండా కొత్త ఫ్యూచర్స్ వచ్చాయని దీన్ని పక్కన పెట్టి, లేదంటే దీన్ని వాపస్ ఇచ్చో లేదంటే ఎలాగైనా కొత్త టీవీ కొనుక్కుంటారు కదా, అది అనవసరమైన ఖర్చే కదా. అవసరం అంటే ఇది ఈ వస్తువు మనకు లేకుంటే మనకు అసలు పనే కాదు, ఇది లేకుంటే మనతోని కాదు అనే వాటిని మాత్రం కొనుక్కోవడం అవసరమైంది అవుతుంది. అవసరం లేకున్నా కొనుక్కొని పెట్టుకోవడం అనవసరం అవుతుంది. ఏదేమైనా అవసరమైందో అనవసరమైందో మీరే ఆలోచించుకొని కొంచెం టైం తీసుకొని, అర్ధగంట గంట టైం తీసుకొని దేనికి మనం అనవసరంగా ఖర్చు పెడుతున్నాం, ఏది మనకు అవసరం అనేది మీరు ఆలోచించుకొని ఒక బుక్లో రాసుకొని ఆ అవసరానికి తగ్గట్టు వాడుకోవాలి. సపోజ్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే షూస్ కొనాలనుకున్నాం, టూ థౌజండ్ షూస్ కొనాలనుకున్నాం. టూ థౌజండ్ కాకుండా ఒక వెయ్యిలో మంచి షూస్ ఉన్నాయేమో చూసుకొని కొనుక్కోవడం. నేనైతే కొనుక్కోవద్దని చెప్పట్లే, ఏది కొనుక్కోవద్దు ఏది వాడొద్దని నేను చెప్పట్లే. అవసరమైనవి అనవసరమైనవి చూసుకొని కొనుక్కొని వాడాలి. టూ థౌజండ్ పెట్టే కాడ షూస్కు వన్ థౌజండ్ అయ్యేలాగా చూసుకోవాలి.
థౌజండ్ సేవ్ అయినట్టేగా. షూస్ అనే కాదు, టీవీ అయినా కావచ్చు, ఫోన్ అయినా కావచ్చు. ఇలా ఇప్పుడు ఫార్టీ థౌజండ్లో మనం ఫోన్ కొనాలనుకున్నాం, ట్వంటీ థౌజండ్లో కూడా మంచి మంచి ఫ్యూచర్స్ వస్తున్నాయి. అలా ట్వంటీ థౌజండ్లో తీసుకున్నామనుకో ట్వంటీ థౌజండ్ సేవ్ అయినట్టే కదా. టీవీ అయినా కావచ్చు, ఇలా మనం ఏదైనా కొనాలనుకున్నా, లేదంటే ఏదైనా హోటల్కి పోయి త్రీ థౌజండ్ అయ్యేలాగా ఫ్యామిలీ తీసుకెళ్ళి ఫుడ్ తినాలనుకున్నాం, ఒక ఫిఫ్టీ హండ్రెడ్కు ఫిఫ్టీన్ హండ్రెడ్కు తిన్నామనుకో ఫిఫ్టీన్ హండ్రెడ్ సేవ్ అయినట్లే కదా అక్కడ. ఇలా అవసరమైనవి అనవసరమైనవి చూసి కొనుక్కోవాలి. ఉన్నాయి కానీ దుబారాగా ఖర్చు పెట్టకూడదు. అలా ఖర్చు పెట్టాము మీరేం సేవ్ చేసినట్టు ఉండదు. నెక్స్ట్ మంత్ వచ్చేసరికి అప్పులు తప్పితే ఏముండవు. సో ఎట్టలేదన్నా మీకు రెండు బ్యాంక్ అకౌంట్లు ఉంటే బెటర్. ఎందుకంటే ఫస్ట్ అకౌంట్ ఏమో మీకు ఎలాగో జీతం వచ్చేది, జీతం వచ్చే దాంట్లో మనం ఎలాగో కూరగాయలకు, ఇంటి అద్దెకు, ఫోన్ బిల్లు, కరెంటు బిల్లు, ఇలా నెర నెలసరి ఖర్చులు ఎల్లదీసుకుంటందుకు ఎల్లదీయంగా మిగిలినవి సెకండ్ అకౌంట్కి సేవింగ్ అకౌంట్స్కి కొట్టేసుకోవాలి. సెకండ్ అకౌంటు సేవింగ్ అకౌంట్ కాబట్టి అందులో ఉంటే ఎటు ఖర్చు కావు. అదే ఫస్ట్ అకౌంట్లోనే ఇప్పుడు ఫార్టీ థౌజండ్ వచ్చాయి, ట్వంటీ థౌజండ్ ఖర్చులకు అటు ఇటు వెళ్ళిపోయాయి, స్కూల్ ఫీజులని అద్దెలని అవి ఇవి అని అయిపోగా ట్వంటీ థౌజండ్ మిగిలిపోయాయి. ఆ మిగిలిపోయిన సేవింగ్ సేవింగ్ అకౌంట్ సెకండ్ అకౌంట్లో కొట్టేశారనుకో అవి అలా ఉంటాయి. ఫస్ట్ అకౌంట్లోనే ఉంచారనుకో ఎలా సేవ్ చేసుకుంటారు? ఎలాగో అదో ఖర్చు ఇదో ఖర్చు అని ఉంటాయి. అలాంటప్పుడు ఇందులో ఉంటే బరాబర్ మీరు ఖర్చు పెట్టేస్తారు. అందుకే సేవింగ్ అకౌంట్లోకి సెకండ్ అకౌంట్లోకి కొట్టేశారనుకో అవి అలా ఉంటాయి. అవి అలా అలా సేవింగ్ చేసుకొని మీరు ఏదైనా మీకంటూ ఒక గోల్ ఉంటుంది కదా, మేము ఇలా ఉండాలి మేము ఇలా ఉండాలని డిసైడ్ అవుతారు ఎవరైనా కావచ్చు, లేదంటే ఏదైనా పెద్ద అవసరం రావచ్చు. అందుకే సేవ్ చేసి పెట్టుకున్న డబ్బులతో ఏదైనా పెద్దది ఇల్లు అయినా కావచ్చు, లేదంటే కారు కారు కూడా ఇల్లు అయితే మనం ఉండడానికి తిరగడానికి కారు కూడా అవసరమే కావచ్చు, కానీ మరీ అంత పెద్దగా బట్టి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మీకు కొన్ని గోల్స్ ఉంటాయి కాబట్టి డబ్బులను సేవ్ చేసుకొని ఎట్లేదన్నా ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఖర్చు చేసుకున్న ఫిఫ్టీ పర్సెంట్ మిగిల్చుకొని సేవ్ చేసుకోవడం వల్ల మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. డబ్బులు సేవ్ చేసుకున్న సేవ్ చేసుకున్నామన్న ఆనందము ఉంటుంది.
ఇక నుంచి ఎవరైనా అవసరమైన ఖర్చా అనవసరమైన ఖర్చా చూసుకొని ఖర్చు పెట్టుకోండి. ఏమైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు అదే చెప్పాను కదా ఇందాక, ఫోన్ అయినా కావచ్చు, షూస్ అయినా కావచ్చు, టీవీ అయినా కావచ్చు, కొంతవరకు థర్టీ థౌజండ్లో టీవీ తీసుకోవాలనుకుంటే అందులో ఫిఫ్ ట్వంటీ థౌజండ్లో తీసుకున్నా కానీ టెన్ థౌజండ్ సేవ్ అయినట్లే కదా. ఇలా మీరు అనవసరమైన ఖర్చు అవసరమైన ఖర్చు చూసుకొని ఖర్చు చేసుకోవడం వల్ల మీకు డబ్బులు అనేవి సేవింగ్ అయిపోతాయి. అవి ఫస్ట్ అకౌంట్లో ఉంచొద్దు, సెకండ్ అకౌంట్లోకి పంపిస్తే సేవ్ సేవింగ్ అకౌంట్లో అలా ఉండిపోతాయి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Like and share and subscribe చేసుకోండి. ఎక్కువ లెంత్ కావద్దని పటాపట్ చెప్పేసా. ఇక నుంచి షాపింగ్ చేసేటప్పుడు అవి ఏవైనా కొనుక్కోవచ్చు, చూసుకొని కొనుక్కోండి. అవసరమా అనవసరమా చూసుకొని కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.